నెల్లాళ్ళుగా మీకు చెప్పాలనుకుంటున్నాను కానీ మీరు ఎక్కడికి వెళ్ళారో ఎప్పుడు వస్తారో తెలియక బాధపడ్డాను అనాథనైన నన్ను ఆదరించి తాళి కట్టి మీ దాన్ని చేసుకున్నారు ఆ విషయం కొన్నాళ్ళు రహస్యంగా దాచమన్నారు ఆ రహస్యాన్ని అయితే కడుపులో దాచుకోగలిగాను కానీ పెరుగుతున్న ఈ బిడ్డను ఎలా దాచేది కావచ్చు కానీ సంగతి బయటపడితే నేనుంటా హాస్టల్లో భర్త ఉండి కూడా పతి తనని అపవాద పడాల్సి వస్తుంది జజ అంత మాట రానిస్తానా రేపే నీ హాస్టల్కి వచ్చి నేను సగౌరవంగా తీసుకెళ్తాను చూడు లోపల ఇన్కమ్ ట్యాక్స్ తిరుగుతుంది త్వరగా బయలుదేరు మీద నాకు నమ్మకం ఉందండి వెళస్తాను వెళ్దాం పద ఏంటి హడావిడి హడావిడి కాదు అర్జెంట్ మా నాన్నగారి సీరియస్ గా ఉందని కబుర్ వచ్చింది వెంటనే బయలుదేరు మనం తర్వాత కలుద్దాం మిస్టర్ సుధాకర్ నీకు ఏదైనా వ్యాపారం చూస్తానా నాన్నగా ఇదిగో సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ కింద నీకు బ్యాంక్ వారు అప్పించేట్టు ఏర్పాటు చేశాను నీ ఇష్టం వచ్చిన ఇండస్ట్రీ స్టార్ట్ చేసుకో థ్యాంక్ యూ సార్ మెనీ మెనీ థ్యాంక్స్ డాడీ ఇట్స్ ఆల్ రైట్ ఇంతకు ఏ వ్యాపారం స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నావు స్టీల్ ఇండస్ట్రీ పెడదాం అనుకుంటున్నాను గుడ్ నేనదే చెబుదాం అనుకున్నాను సుధాకర్ అందులో నన్ను వాచ్మెన్ గానో ప్యూన్ గానో వేసుకో అంత కర్మ నీకేం పట్టిందిరా అవును నీ మైనింగ్ బిజినెస్ ఏమైంది డాడీ నువ్వు అన్నట్టు ఎంత అయినా మట్టి తప్ప మైక పడలేదు అందుకని క్లోజ్ చేసి వచ్చేసాం ఇప్పటికైనా తెలిసి వచ్చింది చాలు సుధాకర్ అవసరం అయితే హరి సహాయం తీసుకో అలాగే కానీ నేను ఒకసారి ఇంటికి వస్తాను దేనికి డిపాజిట్ కరో కొంత డబ్బు కట్టాలిగా దానికి ఎందుకు ఇంటికి వెళ్ళావు డాడీయే కట్టేస్తారుగా నూనె రేఖ ఈ విషయం అన్నయ్యతో చెప్పాలి పైగా వ్యాపారంలో నాదంటూ కొంత డబ్బు ఉండాలిగా సుధాకర్ సొంత డబ్బుతో వ్యాపారం చేస్తే అచ్చురాదు అంటానికి నేను ఒక ఉదాహరణ అప్పు చేసి మొదలుపెట్టు ఇండస్ట్రీకి ఆయుష్ పెరుగుతుంది నో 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 దట్స్ వెరీ బ్యాడ్ సుధాకర్ అన్నట్టు ఏ వ్యాపారంలోనైనా కొంత సొంత డబ్బు లేకపోతే శ్రద్ధ బాధ్యతలు ఉండవు సుధాకర్ నువ్వు అనుకున్నట్టే కానీ థ్యాంక్ యూ సార్ నేను మీ ఊరికి వస్తాను దేనికి మీ ఊరిని మీ వాళ్ళని చూడడానికి ఏ రాకూడదా అబ్బే రాకూడదని కాదు అనుస్తామేంటి పల్లెటూరు చూసి చాలు నేను వస్తాను ఓకే గంగిగలా నేను ఎవడో పోయి అయితే మా అందరికి ఒక బిందనమాట ఎందుకు ఇవ్వాలంటే నీలా ఐదు ఆరున్నరలుండి కొంపలు అమ్మాయి తెల్లారు లేచింది మీ ఇళ్లలో ఉండే ఊరు జనమంతా వచ్చి మా హోటల్ పాలపొడి చూరమా నీళ్ళు వచ్చి ఈ గంగాళాల్లో ఉండే నీళ్ళన్ని పోసిపోతా ఇప్పటికైనా రాబోయే ఎలక్షన్ లో కలిసి కట్టుగా మీ మంచి మీరు తెలుసుకుని నన్ను ప్రెసిడెంట్ గా ఎన్నుకోండి ఆకాశ గంగన పొలాల్లోకి దించుతాను పాతాళ గంగన మీ ఇళ్లలోకి పంపిస్తాను నిజం చెప్తున్నాను గాంధీ గారు మొహం చూసి నన్ను గనక మీరు ప్రెసిడెంట్ గా ఎన్నుకుంటే ఈ సిరిపురాన్ని గంగాపురంగా మార్చేస్తాను ఊరంతా గంగా ప్రవాహం అంటే ఊరంతా తప్పుడు మాటలు మాట్లాడుకు నీకు చేత కాదు ఈ గ్రామాన్ని మంచినీటి ఎద్దడి నుంచి రక్షించడానికి గత పది సంవత్సరాలుగా ఎన్ని ప్రణాళికలు ఇంటికో కుళాయి వంటింటికో కుళాయి చొప్పున అనేక అనేక ప్రణాళికలు నేను తయారు చేసి కూర్చున్నాను ఈ సంచి అయ్యే నిజం చెబుతున్నాను గాంధీ గారు మొహం చూసి మీరు గనక నన్ను రాబోయే ఎలక్షన్ లో ప్రెసిడెంట్ గా ఎన్నుకోకపోతే మీకు తాగడానికి మంచి నీళ్ళే కాదు కాచడానికి కన్నీళ్ళు కూడా ఉండవు ఎన్నుకుంటే మొత్తం ఇదిగో సోరమ్మా నేను మగానే మీరంతా అవతల తప్పుకుని నాకు ఇవ్వండి అవకాశం నీ బట్ మీ ఆడవాళ్ల విషయంలో గాంధీ గారి మొహం చూసి చెప్పే విషయం ఏమిటంటే ఈ విషయంలో మీదే సబబు మీదే న్యాయం నా సపోర్ట్ మీకు ఉంటుంది కనుక మీ స్వేచ్ఛా స్వాతంత్రాలు సమైక్యంగా మీరు అతని మీద రుచి